రెడీమేడ్ బ్లౌజెస్ కోసం చాలా మంది మన ఛానల్లో కామెంట్ అయితే చేస్తున్నారండి. అలానే మనకి వాట్సాప్లో కూడా మెసేజ్ చేస్తున్నారు పర్సనల్గా, రెడీమేడ్ బ్లౌజెస్ ఎక్కడ దొరుకుతాయి చెప్పండి మేడం, ఒకసారి మీరు వీడియో తీసి పెట్టండి అని చెప్పని అడుగుతున్నారు. సో ఇవాళ అయితే ఆ వీడియో అనేది మనం పెట్టేస్తున్నాము. చంద్రిక టెక్స్టైల్స్ అండి. షాప్ వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ Guntur లో అయితే ఉంటుందన్నమాట. షాప్ నెంబర్ మూడు వందల ముప్పై ఒకటి, మూడు వందల ముప్పై రెండు. అడ్రస్ అనేది క్లారిటీగా చూసారు కదా. ఎన్ ఒకసారి బ్యానర్ చూసారా, ఎంత డిఫరెంట్ మనకి రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయో. ఫ్యాన్సీ వేర్ కావచ్చు, బ్రైడల్ వేర్ కావచ్చు, డైలీ వేర్ కావచ్చు, అలానే మనకు వచ్చేసరికి బొటిక్ స్టైల్లో డిజైనర్ పీసెస్ కావచ్చు. దట్టు మీకు వచ్చేసరికి అంటే బయట సినీ ఫీల్డ్ వాళ్ళు యూజ్ చేసేవి, లేదా పార్టీస్ కావాలన్నా యాంకర్స్ యూజ్ చేసేవి, ఎలాంటి బ్లౌజెస్ అయినా కూడా డిఫరెంట్ కలెక్షన్ అండి. అంటే దాండియా ప్లే చేసే వాళ్ళకి, అంటే దాండియాలు ఆడే వాళ్ళకి, Gujarat side blouses, all India అంటే మనకి ఇండియాలో ఎటువంటి కల్చర్స్ ఉంటాయో అన్నిటికీ సంబంధించిన రెడీమేడ్ బ్లౌజెస్ అనేవి చంద్రిక టెక్స్టైల్స్లో అయితే తప్పకుండా మీకు దొరుకుతాయి అన్నమాట. ఎటువంటి డిజైన్ కావాలన్నా, ఎటువంటి ప్యాటర్న్ కావాలన్నా మీరు చక్కగా చీర తీసుకొచ్చుకొని దానికి సరిపడా బ్లౌజ్ అనేది మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకో ఇంకోటి కూడా ఉందండి వీరి షాప్లో వచ్చేసరికి మీకు ఏదైనా శారీకి లేస్ కావాలన్నా, అంటే మీకు కస్టమైజేషన్ చేయించుకోవడానికి ఫ్యాబ్రిక్ కావాలన్నా కూడా వీరి దగ్గర అయితే దొరుకుతుందన్నమాట. ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో అయితే చూపించిపోతున్నాం. వీరి షాప్ నుంచి ఇంకా రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి. దట్టు మీకు షార్ట్స్ కూడా పెడుతూ ఉంటాం అనమాట. ఎంత హెవీ వర్క్ అంటే వెస్ట్రన్ వేర్ ఉంటుంది, పార్టీ వేర్ ఉంటుంది, ట్రెడిషనల్ వేర్ ఉంటుంది, all type designer readymade blouses అయితే ఉంటాయి అనమాట. తప్పకుండా వీడియో అనేది వాచ్ చేయండి.
మాది వాసవి మార్కెట్ అండి, గుంటూరు. మాది షాప్ నెంబర్ మూడు వందల ముప్పై ఒకటి, మూడు వందల ముప్పై రెండు. మా దగ్గర లేటెస్ట్ మోడల్స్ బ్లౌజులు రెడీమేడ్ ఉంటాయండి. ఇదిగోండి, దసరాకు వచ్చిన కొత్త మోడల్ ఇవి, లేటెస్ట్ డిజైన్స్. ఇంతవరకు మార్కెట్లో ఇదే ఫస్ట్ టైం మార్కెట్లో రావటం ఈ మోడలు. పట్టు చీరల మీదకి, సిల్వర్ చీరలకి అన్నిటికీ మ్యాచ్ అవుతాయి. ఇదిగోండి మోడల్స్, ఎన్ని కలర్స్ వస్తాయండి. పాతిక రంగులు, ట్వంటీ ఫైవ్ కలర్స్ వస్తాయమ్మా మొత్తం ఇవన్నీ. ఇదిగోండి చిలక పచ్చ, రెడ్, నేవీ బ్లూ, గోల్డ్. ఇదిగోండి ఎన్ని కలర్స్ అండి, లేటెస్ట్ మోడల్స్ ఇవి.
షాప్ పేరు
షాప్ పేరు వచ్చి Chandrika textile, Vasavi market, three thirty one, three thirty two shop.
ఎన్నో లైన్ వస్తుంది?
మాది ఎనిమిదో లైన్ వస్తుందమ్మా.
ఎనిమిదో లైన్ వస్తుంది. యాక్చువల్గా రెడీమేడ్ బ్లౌజెస్కి పెట్టిన పేరు చంద్రిక టెక్స్టైల్స్ అండి. ఎందుకంటే ఎక్కడ వెతికినా కూడా మీకు రెడీమేడ్ బ్లౌజులు అనేవి దొరకవు అనమాట. మన చంద్రిక టెక్స్టైల్స్లో దొరుకుతాయి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. మీరు ఎక్కడ చూడని డిజైన్స్, ఎక్కడ చూడని కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అన్నీ కూడా లేటెస్ట్గా అంటే కొత్త కొత్త డిజైన్లతో కొత్త కొత్తగా బొటిక్ మేకింగ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ దసరా పండగకి అయితే మాత్రం మళ్ళీ మీ ముందుకైతే రెడీమేడ్ బ్లౌజులతో వచ్చేసామండి. చాలా మంది అడుగుతున్నారు, అంటే ఏదైనా పట్టు చీరకు సెట్ చేసుకోవాలన్నా, ఫ్యాన్సీ శారీస్కి.
అవునండి, ఎన్ని చీరలు ఎన్ని కలర్స్ అయినా వస్తాయమ్మా. అన్ని పార్టీ వేర్కి, ఎన్ని ఫంక్షన్కి కానీ లే డిజైన్ మోడల్ డిజైన్స్ కానీ అన్ని మోడల్ మా దగ్గర దొరుకుతాయి.
ఇప్పుడు దీని రేట్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి ఐదు వందల ఐదు వందల అరవై తొమ్మిది ఐదు వందల సారీ నాలుగు వందల తొంభై రూపాయలు పడుతుందమ్మా ఇది శారీ ఒక బ్లౌజ్ మోడల్ పట్టు చీర మీద కానీ ఇది.
ఒక బ్లౌజ్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై రూపాయలు.
అవునమ్మా,
ఓకే, ఎవరికైనా హోల్సేల్ కస్టమర్స్ కావాలంటే సంప్రదించవచ్చా?
సంప్రదించండి. వారికి సపరేట్ రేట్ ఉంటుంది, హోల్సేల్ వారికి సపరేట్ రేట్ ఉంటుంది.
హోల్సేల్
ఫోన్ చేస్తే దీని రేటు చెప్పేస్తామమ్మా.
ఇప్పుడు ఒక బ్లౌజ్ తీసుకునే వారికి ఈ రేట్ అయితే చెప్తున్నాము, నాలుగు వందల తొంభై రూపాయలు పడుతుందండి. దీని క్వాలిటీ వచ్చేసరికి మనకి సాటిన్ సాటిన్ పట్టు టైప్ అయితే వస్తుంది అనమాట. దాని మీద మొత్తం కూడా సిల్వర్ జెరీ వీవింగ్ అయితే వస్తుంది. కలెక్షన్ చూపిస్తుంటే మీకే అర్థమవుతుంది కదా ఎంత ఎంత కలెక్షన్ ఉందో. మీకు డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే బయట ఎక్కడ మీరు ఏ షోరూంలోకి వెళ్ళినా లేకపోతే ఎక్కడ మార్కెట్లో వెతికినా కూడా రెడీమేడ్ బ్లౌజులు అనేవి మీకు అంత తొందరగా దొరకవండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ మన చంద్రిక టెక్స్టైల్స్లో అయితే ఉంటాయన్నమాట. ఇంకా చాలా సరుకు ఉంది, అది కూడా మీకు చూపించేస్తాను. కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు మాత్రమే.
ఇదిగోండి దీంట్లో కొత్తగా వస్తుందండి కలంకారీ వర్క్ అండి. ఇదిగోండి సీక్వెన్స్ వర్క్ వస్తుంది కలంకారీ మీద, రయాన్ మీద క్వాలిటీ మీద వస్తుంది, మెత్తగా ఉంటుందండి క్వాలిటీ కూడా. ఇదిగో మల్టీ కలర్స్. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుందండి, బ్యాక్ హుక్స్లు వస్తుంది. ఇది వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి, four double nine అండి.
Four double nine rupees.
ఫుల్ గ్యారెంటీ అండి మోడల్స్. దాంట్లో రకరకాల రంగులు వస్తాయండి. ఇదిగోండి మల్టీ కలర్స్ అన్ని. ఇదిగోండి ఇది ఒక కలర్ అండి. ఇదిగోండి కనకాంబరం, దాంట్లోనే బ్లాక్ అండ్ మెరూన్ అండి, ఇది ఒక మోడల్. ఇదిగోండి దాంట్లో ఎల్లో, పసుపు.
అంటే ఇంకా చీరకి మ్యాచింగ్ అవ్వదు అన్న మాటే లేదు,
ఏ చ ఎన్ని ఎన్ని చీరలు తెచ్చుకునే మల్టీ కలర్స్ అన్ని అన్ని చీరలకి మ్యాచ్ అవుతాయి.
ఏ చీరకైనా మ్యాచ్ అయిపోతుంది చక్కగా.
ఇదిగోండి దాంట్లో ఇదో మోడల్ రాణి కలర్.
రాణి కలర్
ఇదిగోండి మామిడి పిండి డిజైన్ ఎల్లో, ఇదో మోడల్. లీఫ్స్ డిజైన్ ఆకులు అదో మోడల్. ఇదిగోండి దాంట్లో కలర్స్ అన్నీ ఇట్లా వస్తాయమ్మా. ఇదో మోడల్ అమ్మా దాంట్లో.
ఇది వచ్చేసరికి షుగర్ స్టోన్ వర్క్ వస్తుంది బ్లౌజ్ మొత్తం కూడా. మీకు దగ్గర ఏదైనా బచ్చల పండు చీర కానీ ఎల్లో కలర్ చీర కానీ ఉంటే కలర్ కాంబినేషన్కి బాగా సెట్ అయిపోతుంది అనమాట.
ఏ ఇదిగోండి
బాగుంది. డిజైనర్ పీసెస్ అండి, అన్నీ కూడా డిఫరెంట్ డిజైనర్ పీసెస్.
ఇదిగోండి ఇదో మోడల్ అండి.
లంగా ఓణి మీద కూడా బాగా సూట్ అయిపోతుంది మీకు. చక్కగా చీర మీద కానీ లంగా ఓణి మీద కానీ కూడా బ్లౌజ్ అనేది బాగా సెట్ అయిపోతుంది అనమాట.
ఇదిగోండి ఇదో మోడలు. ఇదిగోండి ఇదో కలర్ అమ్మ.
క్వాలిటీ కానీ అంతా కూడా హెవీగా వస్తుంది, ప్యూర్ ఉంటుంది. మీకు క్లాత్ కూడా వచ్చేసరికి మెత్తగా ఉంటుందండి.
ఇదిగోండి
అంటే మనకి చీరలో వచ్చే బ్లౌజ్ క్వాలిటీ ఉంటుందో చెప్పలేము కానీ, సో ఇక్కడ చూపించేది మాత్రం డిఫరెంట్గా మనకి ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది.
ఇదిగో ఇదో కలర్. ఇదిగో
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ప్రైస్ వచ్చేటప్పటికి. ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్ అనమాట.
ఇదిగోండి
అంటే మనకి డిఫరెంట్ కలంకారీ అండ్ మనకి ఫ్లోరల్ డిజైన్స్ అయితే వస్తాయి. తప్పకుండా కలెక్షన్ అనేది హోల్సేల్ కస్టమర్స్ కావాలంటే మాత్రం సంప్రదించండి, వేరే ప్రైస్ అనేది ఉంటుంది, వేరే ప్రైస్ తప్పకుండా ఇస్తారు.
వేరే ప్రైజ్ వస్తుంది వాళ్ళు. మోడల్ అండి వీణా ఎంబ్రాయిడింగ్. ఇదిగోండి థ్రెడ్ వర్క్ అంట, గొలుసు కుట్టు వస్తుందమ్మా, అంతా గొలుసు కుట్టు వస్తుంది, మధ్యలో ఒరిజినల్ ఒరిజినల్ మిర్రర్ వస్తుందమ్మా. ఇదిగోండి కలర్స్ మల్టీ కలర్స్ వస్తాయండి.
ఓకే,
బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది మోడల్ కూడా, హెవీ వర్క్ వస్తుంది.
కాటన్ మీద వస్తుంది మొత్తం, కాటన్ కాటన్ మీద అండి.
ఇది మొత్తం కాటన్ మీద వచ్చిందా?
దీంట్లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అవైలబుల్గా ఉంటాయి. ఏ చీర తెచ్చుకున్నా కూడా మ్యాచింగ్లు బాగుతాయండి, మ్యాచింగ్లు అవుతాయి.
ఏ చీర కూడా మ్యాచింగ్ అయిపోతుంది చక్కగా.
ఇదిగోండి దాంట్లో
ఇదంతా కూడా లేటెస్ట్ గా వచ్చిన థ్రెడ్ వర్క్ అండి. ఇది మొత్తం కూడా మీకు థ్రెడ్ వీవింగ్ వర్కే వస్తుంది.
ఇదిగోండి మీరు మనకు మార్కెట్లో ఎక్కడన్నా చూద్దామన్నా కూడా ఎక్కడ దొరకవు. ఫస్ట్ ఇదే రావడం దసరా కోసం కొత్తగా వచ్చినాయమ్మ డిజైన్స్.
ఓకే,
ఇదిగో ఇదో డిజైను,
ఇవి బ్లౌజెస్ అన్ని కూడా ఏంటంటే కొంచెం అకేషన్స్ కి లేదా మనకి అంటే మనకి కల్చర్ జరుగుతూ ఉంటుంది కదా, స్కూల్స్ లో డాన్స్ ప్రోగ్రామ్స్ అని, కాలేజెస్ లో డాన్స్ ప్రోగ్రామ్స్ అని కల్చర్ జరుగుతూ ఉంటుంది కదా.
ఇదిగోండి ఇదో మోడల్,
అలాంటి వాళ్ళకి ఏంటంటే రెడీమేడ్ బ్లౌజెస్ ఇమీడియట్ గా కావాలంటే ఇవైతే మాత్రం బాగా ప్రిఫరెన్స్ ఇస్తారండి.
ఇదిగోండి ఇదో మోడల్,
డిఫరెంట్ డిఫరెంట్ డాన్సెస్ కి అయితే బాగా సెట్ అయిపోతుంది. లేదా మీ దగ్గర ఏదైనా అంటే డిజైనర్ శారీ ఉంటే దానికి కూడా చక్కగా సెట్ చేసుకోవచ్చు అనమాట.
ఇదిగో ఇదో డిజైన్,
దీని మీద ఆల్రెడీ కలర్స్ చూడండి, మీరు గమనించండి, red, yellow, blue, green colour, అంటే బ్లాక్ మీద మొత్తం మంచిగా కాటన్ బేస్ మీద బాగా డిఫరెంట్ గా ఇచ్చేసారు.
ఇది ఇదో మోడల్
ఇవన్నీ కూడా లేటెస్ట్ ఐటమ్ అండి.
చూడండి అసలు డిజైన్ లేటెస్ట్.
లేటెస్ట్ కలెక్షన్ మీకు చూపించేదంతా కూడా మీకు వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ చూపిస్తున్నాము.
ఇదిగోండి
మీరు ఒకసారి గమనించాలి. ప్రైస్ కూడా ఎంత రేట్ పడుతుంది ఇది?
సిక్స్ ఫిఫ్టీ పడుతుందమ్మా ఇది.
ఆరు వందల యాభై రూపాయల సింగిల్ పీస్ వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఇదిగోండి మోడల్. అవును
హోల్సేల్ కస్టమర్స్కి అయితే వేరే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట, సపరేట్ గా ఉంటుంది.
సెపరేట్ ఉంటుంది.
ఇళ్ళ దగ్గర బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా రెడీమేడ్ బ్లౌజెస్ కలుపుకొని వ్యాపారం చేయాలనుకుంటే మాత్రం చంద్రిక టెక్స్టైల్స్ అనేది తప్పకుండా సంప్రదించండి.
అదిగోండి
చాలా అంటే చాలా కలెక్షన్ ఉంటుంది. నేను చెప్పడం కన్నా మీరు ఒకసారి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, లేదా షాప్కి వచ్చి డైరెక్ట్గా చూస్తానన్నా చూడండి. ఏ తక్కువ పెట్టుబడితో మీకు చక్కగా రెడీమేడ్ బ్లౌజుల్లో ఎక్కువ లాభమే వస్తుందన్నమాట. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చుతాయండి. ఎందుకంటే వీడియో చాలా లేట్ చేస్తున్నారు, వీడియోస్ అనేది ఇవ్వడం లేదు గురువు గారు. బట్ ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అనేది కంపల్సరీగా వస్తూ ఉంటాయి అనమాట.
ఓకే ఇస్తానమ్మా, ఇస్తాం మేడం.
తప్పకుండా ఇస్తారు ఇంకా. ఓకే,
కాదండి ఎక్కువ హెవీ బాగా వర్క్లు వచ్చాయి కూడా ఉన్నాయండి. బ్రైడల్ వర్క్ వస్తుంది, పట్టు శారీ మీదకి సూపర్ మ్యాచ్ అది. స్పేస్ సిల్క్ మీద వర్కులు అండి, ఫుల్ వర్క్ వస్తుంది బ్లౌజ్. ఇదిగోండి మోడల్ ఎట్లా ఉందో చూడండి. ఇదిగోండి ఇదిగోండి
అంటే మనకి పట్టు మీద కాకుండా స్పేస్ సిల్క్ అంటే ఇప్పుడు స్పేస్ సిల్క్ శారీకి మీకు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కావాలంటే క్లాత్ తీసుకొని అలా కుట్టించవసరం లేదు. ఇట్లా మనకి డిజైనర్ బ్లౌజ్ అనేది రెడీ చేసి వస్తుంది అనమాట.
ఇదిగోండి డిజైన్ ఇట్లా వస్తుంది మోడల్.
చక్కగా మీ దగ్గర దీనికి contrast colour space silk sari ఉంటే ఇది బాగా మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు.
బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుందమ్మా, బ్యాక్ సైడ్ వస్తుంది ఇట్లా ఫుల్ వర్క్ వస్తుంది.
బాగా సూపర్ ఉంది.
మళ్ళీ
ఎంత రేట్ పడుతుందండి ఇవి?
ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది.
ఎనిమిది వందల యాభై రూపాయలు. మంచి డిజైనర్. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, మీకు ఒకసారి కలర్స్ కూడా చూపిస్తాను అనమాట.
అది పట్టు శారీ ఇది.
చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఏంటంటే తక్కువ ప్రైస్కి మీకు రిటైల్గా కూడా పర్పస్ ఇస్తున్నాము.
ఇదిగోండి దాంట్లో గోల్డ్ కలర్ అమ్మా.
గోల్డ్ కలర్
ఇదిగోండి navy blue,
చాలా బాగుంటాయి. Guntur Vasavi wholesale cloth market, shop number మూడు వందల ముప్పై ఒకటి, మూడు వందల ముప్పై రెండు మనకి ఎయిత్ లైన్ లో ఉంటుందన్నమాట. నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది పెట్టాము, కొంచెం గ్యాప్ అనేది వచ్చిందండి. సో అందుకని మీకు మళ్ళీ ఇప్పుడు రెడీమేడ్ బ్లౌజెస్ కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ వీడియో అనేది తీస్తున్నాము.
రాణి కలర్. ఇదిగోండి వైట్,
ఇదిగోండి ఒక్క కలర్ అంటే అంటే యాక్చువల్గా వైట్ ఉంది. వైట్ డిజైన్ కి ఎన్ని పీసులు ఉన్నాయో గమనించండి. ఇక్కడ త్రీ ఏ, అక్కడ మీకు చాలా అయితే ఉంటాయన్నమాట.
ఇదిగోండి ఇంకా మోడల్స్, రెడ్ కలర్,
ఇలా డిమాండ్ కలర్స్ మనకి ఎక్కువ పీసులు కూడా ఉంటాయి. ఇలా గోల్డ్ అని చెప్పేసి, ఇలా వైట్ అని చెప్పేసి, ఆ రెడ్ కలర్ అని చెప్పేసి చాలా కలర్స్ కూడా ఉంటాయి.
maroon colour.
ఇవన్నీ కూడా రేట్ వచ్చేసరికి ఎంత పడుతుంది బ్లౌజ్ ఒక పీసు?
ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది.
ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి రేటు. హెవీ డిజైనర్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాము.
ఇదిగోండి మేడం, ఓన్లీ పట్టు శారీస్ కానమ్మా, పట్టు శారీస్ బాగా హెవీ వస్తాయి.
మంచిగా వర్క్ అయితే వస్తుంది అనమాట. అవును, పట్టు శారీస్కి ఏదైనా స్పేస్ సిల్క్ కాంట్రాస్ట్ కలర్ శారీకి కూడా చాలా బాగుండిద్ది. చక్కగా వర్క్ వస్తుంది. ఆల్మోస్ట్ ఇది డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళ దాకా సరిపోతుందా?
సరిపోతుందమ్మా.
డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళ దాకా సరిపోతుంది అనమాట.
ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ వస్తుందమ్మా. లోపల ఏమన్నా నాలుగు అంగుళాలు ఇంకా ఖర్చులు ఉంటాయి మళ్ళీ.
ఖర్చు ఉంటుంది అనమాట.
ఎవరికైనా సరిపోద్ది.
ఓకే ఓకే థర్టీ ఎయిట్ లోపు ఎవరికైనా సరిపోతుంది అనమాట.
థర్టీ ఎయిట్ లోపల ఎవరికైనా సరిపోతుంది. అది అవును.
Only eight fifty rupees లో.
ఇంకా హెవీ వర్క్ అండి. ఇదిగోండి, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుందండి. హ్యాండ్ మీద స్టోన్స్ వస్తాయి మొత్తం. ఇదిగోండి స్టోన్స్, ఇదిగోండి ఎల్బో హ్యాండ్స్ వస్తాయి మొత్తం.
ఓకే, elbow hand
front open, ఇదిగోండి బ్యాక్ కూడా మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది.
full work.
పట్టు శారీస్కి నెంబర్ వన్, అంత బాగుంటాయి మోడల్స్.
Colours ఉన్నాయా వీటిలో?
అన్ని కలర్స్ వస్తాయి, రకరకాల డిజైన్లు ఉంటాయి దీంట్లోనే.
ఓకే,
ఇదిగోండి దీంట్లోనే అదే ఒక కలర్ ఉంటుంది, గ్రే కలర్, ఇదిగోండి బ్లాక్,
గ్రే కలర్ ఒకటి వస్తుంది, మెరూన్ కలర్ ఒకటి వచ్చింది, బ్లాక్ కలర్ ఒకటి చేసేసారు.
ఇదిగోండి కనకాంబరం,
ఇదంతా కూడా మనకి కుందను జరీ వర్క్ అయితే వస్తుంది అనమాట. కనకాంబరం కలర్ కాంబినేషన్. ఇవన్నీ మీకు ప్రైస్ అనేది రివీల్ చేయడం లేదు. మొత్తం కూడా జర్దోసి వర్క్ అండి.
ఇదిగోండి yellow,
మొత్తం కూడా హెవీ thread zardozi work అనమాట. ఇది మనకి ప్రింట్ కానీ అలా ఏం కాదనమాట. రెగ్యులర్ గా మీరు యూజ్ చేసుకోవచ్చు. మీరు కిటీ పార్టీకి వెళ్ళేటప్పుడు కానీ, ఎక్కడికైనా ఫంక్షన్స్ కి, పెళ్లి సీజన్కి వెళ్ళేటప్పుడు ఇలా మనకి డిఫరెంట్ గా మనకి బొటిక్ స్టైల్లో ఉన్న బ్లౌజెస్ అయితే రెడీమేడ్ గా దొరికేస్తున్నాయి అనమాట.
violet colour.
మీరు ఎవరు ఇలాంటి ఛాన్స్ అనేది మిస్ చేసుకోకండి. చాలా బాగుంటుంది. ఒకసారి షాప్ అడ్రస్ చెప్పరా?
Vasavi market, Chandrika textile, shop number మూడు వందల ముప్పై ఒకటి, మూడు వందల ముప్పై రెండు అమ్మ.
తప్పకుండా షాప్కి రండి.
ఫ్రెండ్స్ తప్పకుండా కలవండి.